Welcome to Kamalakar home. నేను మీ కమలాకర్ని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఈరోజు విశేషం ఏంటంటే, మా అక్క వాళ్ళు, మన చిన్నక్క వాళ్ళ ఇంట్లో బ్రహ్మకమలము పూసిందంట. బ్రహ్మకమలం పూయడమే చాలా అరుదు. అసలు నేను విన్నాను, కానీ టీవీలో చూశాను, ఈ ఫోన్లో దాంట్లో షార్ట్స్లో దాంట్లో చూశాను. కాకపోతే ఈరోజు మా ఇంట్లో బ్రహ్మకమలం పువ్వులు ఎలా పూశాయి, ఏంటిది, మా అక్క ఏంటో చెప్తుంది. అయితే నేను కొంచెం నాకు అనీజీగా ఉన్నందుకు మా వాడు వెళ్తున్నాడు. అక్కడ బ్రహ్మకమలం పూలు ఎట్లా పూశాయి, ఏంటిది, ఎట్లా ఉన్నాయి ఒకసారి మీరు చూడండి. Let's go now.
ఇప్పుడైతే మా డాడీ నన్ను పోమన్నాడు. ఇంకా నా హార్స్ని వేసుకొని పోతా, నా బండిని వేసుకొని పోతా. బ్రహ్మకమలం అంట, ఏమో తెలియదు. ఇప్పుడు అమ్మమ్మ ఆగమన్నది ఏమిస్తుందో పోయాలి. ఓ, నేను ఫస్ట్ టైం చూస్తున్నా దాన్ని. బ్రహ్మకమలం అయితే విన్నా, కానీ ఏంటిదో తెలియదు. Let's go. ఇప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం. డాడీ ఏమో ఫోన్ చేసి, అగో అమ్మమ్మ ఫోన్ చేసిందిరా అంటే ఏందా అనుకుంటే ఏదో చెట్టు కాయ ఊసి ఆ పువ్వు ఊసింది అన్నది. అమ్మమ్మ ఏదో ఊసింది అన్నావు కదా, ఏంటిది అది? బ్రహ్మకమలం అంటే ఎట్లుంటుంది? ఎక్కడ ఎక్కడ ఇదా తెల్లదా? ఓ చాలా పెద్దగా ఉంది. బ్రహ్మకమలం అంటే ఇదేనా? ఈయననైతే ఇన్నా అచ్చు
సంవత్సరంన్నరకి ఇప్పుడు
లోటస్ లాగా ఉన్నట్టుంది కదా, బాగుంది. సో ఎప్పటి నుంచి అమ్మమ్మ?
సంవత్సరంన్నర చెట్టు అది.
అంటే 1.5 ఇయరా? అంత చిన్నగా ఉందా? ఇక 1.5 ఇయర్కి ఊసింది ఇది రేర్. ఇప్పుడు దీని గురించి అంటే ఇది ఎట్లా మరి?
నాకు తెలియదు, పూసింది.
పూసింది. ఇదైతే మా అమ్మమ్మ ఈమె. ఇదైతే అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, మీకు తెలిసిందే నాయే. ఇప్పుడు ఈ చెట్టు గురించి ఏం అంటే మీకు ఏమనిపించిందో ఒకసారి అయితే కామెంట్లో పెట్టండి. ఇది ఏ దేవునికి మాకైతే అసలుకే తెలియదు.
మాకు తెలియదు.
ఏ దేవునికి పెట్టాలో
సంతోషం అనిపిస్తుంది.
చాలా హ్యాపీ హ్యాపీగా ఉంది మా అమ్మమ్మ అయితే. దీని గురించి మాకు ఇంకేం తెలియదు. మీకు ఏమైనా షేర్ చేసుకోవాలంటే ఒకసారి కామెంట్లో చెప్పుర్రి. మా అమ్మమ్మ అయితే ముఖం అయితే వెలిగిపోతుంది. ఓ అమ్మమ్మ. సో ఇప్పుడు మా అమ్మమ్మ ఇల్లు అంటే ఇన్ని రోజుల కళ మా అమ్మమ్మ.
చిన్న ఆకు పెట్టిన, ఒక చిన్న ఆకు.
ఎంతది?
చిన్న ఆకు.
చిన్న ఆకు పెడితే అంటే ఆకుతోటి వచ్చిందా అదంతా? ఇది మొత్తం ఆకేనా?
ప్రమీల అంటించింది.
ఆహా, అంటించిందా? అయ్యా, మొత్తం ఆకే.
ఆకు చెట్టు లాగా అయిపోయింది.
వాసన కూడా జర మంచి వాసన వస్తుంది దగ్గరకు పోతే.
వస్తుందా? నాకు జలుబు అయింది.
వాసన వచ్చింది.
జలుబు అయింది.
ఏదో మన ఇదేంటిది చెట్టు ఉంది చూడమమ్మా ఆడ.
స్మెల్ మంచిగా వస్తుందట.
ఆ చెట్టు మనది పెద్దది పాకింది చూడ, మల్లెపూలు, మల్లెపూలు లాంటి వాసన వస్తుంది.
నాకు రావట్లేదు కానీ నాకు జలుబు అయింది.
నీకు ముక్కుపోయింది కానీ బాగుంది వాసన, జర మంచిగానే వస్తుంది వాసన.
కానీ అది మొక్క మరి పువ్వులు కోసి పెట్టాలా ఇప్పుడే ఉంచాలా తెలవట్లే, వాడిపోతాయేమో పెట్టాలా సరే.
కోస్తే అయిపోతుంది. కోసి పెడితే ఫ్రిడ్జ్లో పెడితే ఉంటుందా? కోసి ఒకసారి
ఇంకా కొంచెం ఇప్పుకోవాలనుకుంటా.
ఏమో ఒకసారి అయితే చూడు, మళ్ళీ వస్తాయి కదా. ఇప్పుడు వచ్చినాయి అంటే మళ్ళీ రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి కదా
ఏమో మరి ఇంకెప్పుడు వస్తుందో. నేను ఊరు వెళ్ళే ముందు చిన్న మొగ్గ ఉండే, ఇప్పుకున్నాయేమో అనుకున్నా.
మళ్ళీ ఇంకా. అప్పుడు నేను కూడా చూసినా కదా.
మళ్ళీ ఇప్పుడు
ఓకే ఓకే, అదేనా ఈ చెట్టు?
మళ్ళీ పొద్దున చూస్తే కొంచెం వైట్గా అయినాయి. రేపో ఎప్పుడు ఇప్పుకుంటాయేమోలే అనుకున్నా.
రేపు అనుకున్నా కానీ అది అదృష్టానికి ఈరోజే.
నేను అక్కడి నుంచి రాగానే చూడంగానే ఇప్పుకున్నాయి. మంచిగా అనిపిస్తుంది, బాగున్నాయి.
లోపటిది ఏందో గింజల్లాగా ఉన్నాయి అమ్మ.
అట్లనే ఉంటాయి పూలు, బాగున్నాయి నాన్న.
అది నెమల పింఛం ఉంటుంది చూడమమ్మా, అట్లుంది అట్లుంది లోపట.
చేతులు పెట్టకు. మంచిగా ఉన్నాయి పూలు, మంచిగా అనిపిస్తుంది.
అమ్మ బ్రహ్మకమలము దేని అంటే ఏ దేవుడికి పెడతారా అమ్మమ్మ?
అన్ని దేవుళ్ళు పెట్టచ్చు, అన్ని దేవుళ్ళు.
అందరు అన్ని దేవుళ్ళకి పెడతారా? ఇది ఏ టైంకి పూస్తుంది?
ఏమో ఇప్పుడు పూసింది అది.
అంటే ఎక్కువ నైట్ పూస్తుంది అంటారు కదా, అట్లా అని అడిగిన.
ఇప్పుడు 8 అవుతుంది కదా.
8. మస్తు పెద్దగా ఉన్నాయి కదా, ముట్టుకోవద్దు కదా ఇప్పుడు అండి. ఓ చాలా పెద్దగా ఉన్నాయి,
షార్ట్ నిలువు.
పెద్దగా మస్తు ఉన్నాయి. ఇదైతే మా అమ్మమ్మ ఇల్లు, గార్డెన్ గార్డెన్ గార్డెన్. బ్రహ్మకమలం గురించి ఏమైనా చెప్పరాదా అమ్మ, మాకు తెలుసుకుంటాం.
నాకు తెలియదు నాన్న,
నీకు కూడా తెలియదా? ఫస్ట్ టైం మా ఇంట్లో బ్రహ్మకమలం చెట్టు మంచిగా ఉంది.
నాకు స్మెల్ తెలియట్లేదు.
మంచిగా మంచిగా అది చూడంగా చూడంగా మెత్తగా కూడా ఉన్నాయి, చాలా మెత్తగా ఉన్నాయి.
నీట్గా ఉన్నాయి. ముట్టుకోకు.
ముట్టుకోద్దా అంటే ఊసిపోతాయా?
ఎందుకు? కాదురా,
మా అమ్మ అన్ని ఇట్లనే చేస్తుంది, చెట్లకు వస్తే ముట్టుకోద్దంటది ముందే. తెలియదు ఆయన తెలియదులే మనకి ఎట్లా దాన్ని ఎట్లా చూడాలో.
కానీ నాకు తెలియదు, ఇదే ఫస్ట్ కదా.
కాదమ్మా, దాంట్లో 4 కూసినాయి కదా, ఒక 2 తీసి ఫ్రిడ్జ్లో పెట్టు.
ఏం అన్నీ కోస్తా కొద్దిసేపు ఉన్నాక, ఇంకా ఇప్పుకుంటాయేమో,
కాదు కాదు, 2 ఫ్రిడ్జ్లో పెట్టు. ఒకవేళ మళ్ళీ తెంపినాక మళ్ళీ అది వాడిపోతే
వాడిపోవంట, ఫ్రిడ్జ్లో పెడతారేమో.
తెల్లారిసరికి వాడిపోతాయి.
తెల్లారేసరికి వాడిపోతాయి. అంటే నైట్ పూటనే వచ్చేటివి అనుకుంటా ఇవి ఫ్లవర్స్.
11 గంటలకి 12 గంటలకు వస్తాయి అన్నారు. ఏం ముందే పూసినాయి.
ముందే పూసినాయి. ఇదైతే ఇంకా అమ్మ ఇక్కడ మన చెట్లు అని ఇప్పుడు చీకటికి వచ్చినాం కదా, నువ్వు ఫోన్ చేసేసరికి ఏమైందా కంగారు పడ్డాం.
అని
తర్వాత నువ్వు చెప్పినావు అంటే ఏదో డాడీకి పొమ్మన్నాడు, ఏదో పువ్వు పూసింది రా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కొత్తగా ఉంది అన్నది. సరికి నేను ఉరుక్కుంటూ వచ్చిన బండి వేసుకొని. ఏందా అనుకుంటేనేమో బ్రహ్మ కమలం. కమలం అంటే ఏదో అది
బ్రహ్మ కమలం అంటే, కమలం అంటే పువ్వే.
అది లోటసే కదా. నాకు తెలుగులో తెలియదు ఫ్లవర్స్ నేమ్స్.
ఇంకా ఇప్పుకుంటున్నాయి నాన్న, వెడల్పు అవుతుంది.
అచ్చం లోటస్ లాగానే కనిపిస్తుంది.
ఇగో ఇవి దగ్గరకు ఉండే, ఇప్పుడు ఇట్లా పెద్దది అవుతుంది. ఇంకా ఇప్పుకుంటాయి అట్లనే ఇంకా పెద్దది అయిపోతాయి.
ఇప్పుకుంటుందేమో ఇంకా.
ఇవి రెక్కలు పెద్దది అయిపోతాయి.
ఇప్పుడు అందరు అడుగుతారేమో అమ్మ నేను వీడియో చూడగానే నాకు ఒక ముక్క కావాలి, నాకు ఒక ముక్క కావాలి అంటే దాన్ని ఇప్పుడు ఆకు తీసి పెడితే వస్తుందా?
ఏమో ఆంటీ ఇచ్చింది, ప్రమీల ఆంటీ ఇచ్చింది, ఆ పక్కన ఆంటీ. వాళ్ళ ఇంట్లో ఉందంటే అడిగితే మా చిన్న ఆకు ఇచ్చింది, పెడితే వచ్చింది.
మా అమ్మ అన్ని చెట్లను మంచిగా ప్రాణంగా చూసుకుంటుంది. మెయిన్ ఇప్పుడు ఈ చెట్టు వచ్చిందిగా బ్రహ్మకమలం అని తెలిసింది రైట్. ఇంకా దీన్ని ఇంకెంత ప్రాణంగా చూసుకుంటావు కదా అమ్మ. ఆడ వైట్ లోటస్, లోటస్ అంటారా, వైట్ రోజు రెడ్ రోజు అక్కడ ఉంటాయి. మళ్ళీ ఇవన్నీ పూల, ఆడ జామకాయ చెట్టు, లోపల దానిమ్మకాయ చెట్టు, ఈడనేమో ఇదేం చెట్టు అమ్మమ్మ పాకింది చూడు పైకి,
అది తమలపాకు
తమలపాకు, తమలపాకు దానిపైన అది దాన్ని ఏదో అంటారు
సన్నజాజి
సన్నజాజి. సన్నజాజి అంటే
మల్లె మొగ్గలు రా సన్న
మల్లెపూలు. మల్లెపూలు, మల్లెపూలు అవి, మల్లెపూలు అవి.
చీకటి ఏం కనపడుతుంది
మళ్ళీ ఒకసారి పొద్దుగాల తీద్దాం, మళ్ళీ ఒకసారి పొద్దుగాల మీకు అంతా చూపిస్తా మొత్తం గార్డెన్.
అంటే చూపిస్తా. పూలు పూసినాయి,
మా అమ్మ అందరు చెప్పుకుంటున్నారు ఇప్పుడే.
బ్రహ్మకమలం పూలు పూసినాయి.
ఒకసారి మీకు అంతా రేపు పొద్దుగాల వచ్చి గార్డెన్ది కూడా తీద్దాం అమ్మమ్మ మనం. గార్డెన్ది కూడా పెడితే బాగుంటుంది కదా. ఇవన్నీ తీసేసినట్టున్నావు కదా అమ్మమ్మ, చిన్న చిన్న పూలు ఉంటుండే
మల్లె మొక్కలు పోయినాయి తాతున్నప్పుడు బాగుండే,
అవి తాత లేనప్పుడు. కానీ నేను అప్పుడు తెచ్చి ఇవే పూలు పూయలేనట్టున్నాయి.
పోయినాయి, ఎండిపోయినాయి.
ఇవన్నీ పూలు పూస్తాయి కానీ ఎండిపోయినాయి. అప్పుడు మస్తు ఉండే, ఇదంతా ఇట్లా పాకినాయి.
పలకొడ
మా మస్తు పెద్దగా ఉంది ఈ చెట్టు.
ఫోటో దించిందా?
మూడు ఒకేసారి పూసినాయా?
నాలుగు పూసినాయి అంటే ఒకటేసారి.
పెద్ద చెట్టు అయితే చాలా పూస్తాయి.
అంటే ఇది ఇంకా పెద్దగా అవుతుందా అమ్మమ్మ? ఆడ పెట్టుకోవచ్చు మంచిగా.
ఎదగట్లేవు అందులో.
అంటే డబ్బా దగ్గరకు ఉంది కదా, స్మెల్ వస్తుంది అది.
స్మెల్ బాగా వస్తుందట కానీ నాకు తెలియట్లేదు.
మన మల్లెపూలు ఉంటాయి కదా ఆంటీ, అట్లాంటి వాసన వస్తుంది, మల్లెపూలు అలాంటివి.
ఏం పువ్వు? మొగిలి పువ్వా? కాదు, బ్రహ్మకమలం.
బ్రహ్మకమలం
కనపడుతుందా?
ఇది పెద్దగా ఉంది, నాకు స్టార్టింగ్ అనిపించలే.
ఇంకా కొద్దిగా అయితే ఇంకా
అంటే ఇవన్నీ ఇప్పుకుంటే అనుకుంటా కదా అమ్మ ఈ ఆకులు, చీ ఈ ఆకులు అంటున్నా ఇవి ఈ వెడల్పు ఇట్లా పెద్దగా అవుతాయి అనుకుంటా ఏమో.
వెడల్పు వెడల్పు.
సో చూద్దాం ఏమవుతుందో ఒకసారి. మళ్ళీ రేపు పొద్దుగాల అమ్మ
పొద్దుగాల ఉండవు నాన్న, వాడిపోతాయి.
అది ఎట్లయితే పొద్దుగాల ఎట్లయితే కూడా చూపిద్దాం అంటే మన ఇది చూద్దాం.
నేను కోసి పెడతా, రేపు దేవుడికి పెడతా. నైట్ కొయ్యొచ్చా లేదో అని.
ఏమో ఒక్కొక్కరు యూట్యూబ్లో చూసినాం అనుకో అమ్మ, ఒకరు కొయ్యమంటారు ఒకరు కొయ్యొద్దు అంటారు అమ్మ, ఏందో అర్థం కాదు. ఒక అద్దంలో నేను కనిపిస్తున్నా చూడు, తాత బండిలా అద్దంలో. హై
ఈ మొక్కలు ఎండిపోయినాయి
పాపం.
మన పెళ్ళికి వెళ్ళి వచ్చేసరికి.
ఇదేమి, ఇది ఆక్సిజన్ చెట్టు కదా అమ్మ, ఆక్సిజన్. మళ్ళీ అది
స్నేక్ ప్లాంట్, ఇవి సో చెట్లు ఉంటే మొన్న పెళ్ళికి వెళ్ళి వచ్చేసరికి ఎండిపోతే తీసేసిన.
మళ్ళీ ఇది స్నేక్ ప్లాంట్ అంటారా, పాము పాము స్నేక్ ప్లాంట్.
పెద్దగా ఉంటే తీసేసి
ఇది ఆర్టిఫిషియల్ పూలా, చీ ఆర్టిఫిషియల్ ఉత్తిది షోది.
ఉత్తదే.
అన్నీ మా అమ్మమ్మ దగ్గర అన్ని వెరైటీ వెరైటీ చెట్లు అన్నీ ఉంటాయి. ఇది
ఎండిపోయినాయి అన్ని మొక్కలు.
యాక్చువల్గా మనం ముందే తీయాలమ్మమ్మ.
తులసమ్మ కూడా ఎండిపోయింది.
పాపం మా అమ్మమ్మ. ఇప్పుడైతే మా అమ్మమ్మ బ్రహ్మకమలం చెట్టుకి పూజ చేస్తా అనేసిగో ముగ్గు ఇవన్నీ రెడీ చేస్తుంది. ఎట్లా చేస్తుంది చూద్దాం. అమ్మ చెయ్యి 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 చెయ్యి. మా అమ్మమ్మ ఫస్ట్ టైం కదా అమ్మమ్మ. మా అమ్మ మొత్తం కుష్ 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 అవుతుంది. ఇప్పుడు కొంచెం బాగుంది, మళ్ళీ పొద్దుగాల చేసేసరికి ఉంటే ఉండవు అని. ఈ చెట్ల గురించి తెలియదు కదా, కానీ మస్తు ఇక్కడ దాకా వస్తుంది వాసన,
నాకు తెలియట్లేదు నాన్న.
నీకు తెలుస్తలేదు. సరే ఇంకొకసారి వచ్చేటసరికి నీకు ముక్కు బాగానే అవుతుందిలే. మా అమ్మకు సర్దుంది అట్లా అని వాసన తెలుస్తలే. ముగ్గేసింది, నీళ్ళు, బొట్టు కూడా పెడుతున్నావా అమ్మ? పెట్టు. అంటే ఇది దేవుని లాగానా? ఫ్రెండ్స్ నాకైతే ఏం తెలియదు, మా అమ్మ వాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళు చెప్పిన వేయినాలు మనం, లేకపోతే అంటారు, లేకపోతే ఒక మాట ఏమైనా అంటే తిడతారు అంతే కదా అమ్మ. మళ్ళీ అంటే మా అమ్మ ఇప్పుడు ఏం మాట్లాడతలేదు, మౌనవ్రతం, ఎందుకంటే జలుబైంది, మాట్లాడనీకి వస్తలేదు.
రైట్, పాట పాడమ్మా, పాట పాడు, పాట పాడు. మంచిగా ఇంకొకసారి పెద్దగా కావాలమ్మా, అట్లా మొక్కుకో. పెద్దగా చెట్టు పెద్దగా కావాలి, దిష్టి తాకొద్దు, మంచిగా పెద్దగా పెరగాలి. ఒకటేసారి 10 పూలు పూయాలి, సరేనా అమ్మమ్మ? ఇట్లా మంచిగా మనుషులు అనుకొని పూజ చెయ్యి, మంచిగా ఉంటుంది.
నాకు తెలియదు.
తెలియదు కానీ మనం అయితే ఫస్ట్ అటెంప్ట్ ఫస్ట్ ఇట్లయితే మా ఇంట్లో అయితే మేము ఇట్లా ఫస్ట్ టైం ఇట్లా మా ఇంట్లో అయితే ఫస్ట్ టైం అయితే ఇట్లా పూజ చేసుకున్నాం.
ఫస్ట్ కదా అని.
అంటే మీ సైడ్ ఎట్లా చేసుకుంటారు ఒక్కసారి అయితే కామెంట్ చేయండి. ఒకవేళ ఈ వీడియో కొత్త వాళ్ళు చూసిర్రు అనుకుంటే ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు చూస్తే.
తెలియదు.
కానీ ఎక్కువ మంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం అస్సలుగా చేస్తలేరు ఫ్రెండ్స్. మా అమ్మమ్మ ఆనందానికన్నా మీరు ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్, షేర్ బటన్ అయితే నొక్కాలి, లేకపోతే మా అమ్మమ్మ ఫీల్ అవుతుంది, చెట్టు కూడా ఫీల్ అవుతుంది ఫ్రెండ్స్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. వస్తుంది నీట్. ఫస్ట్ టైం మా ఇంట్లో చెట్టు పూసుడు. Right, bye.